హాయ్ అండి, నమస్తే. నేను మీ రమాదేవి. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. మొన్న మేము ఒక వీడియో పెట్టాం కదండి, అవ్వకు పెట్టుకుంటున్నామని. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పెడుతున్నారు. వాళ్ళు ఎట్లా చేస్తున్నారో చూపిస్తానండి. ఇప్పుడు ఆటో ఎక్కి స్టార్ట్ అయ్యాం.
అబ్బా.
ఏందిరా? వెళ్ళినాక వాళ్ళు ఏమేం చేశారో.
ఒరేయ్, నువ్వు ఫస్ట్ అటు చూడరా, ముందు భలే పడుతుంది.
హలో.
ఎక్కడికి వెళ్తున్నాం? జేజీ హౌస్. జేజీ హౌస్కి వెళ్తున్నాం. జేజీ హౌస్ కానీ ఎక్కడికి వెళ్తున్నాం? JG house, JG house, JG house, JG హౌస్కి. ఆన్ చేసావా?
చేసా.
మా ఇంటికి వచ్చామండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఫస్ట్ టైం బుడ్డిగాడు వచ్చాడు, అందుకని మా అమ్మ ఎర్రనీళ్ళు తిప్పుతుంది.
బొట్టు పెడతాను నేను వెళ్తా. దా.
మొత్తానికైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇదిగండి, మా బుడ్డిగాడు వస్తున్నాడండి. మా బుడ్డిగాడు వస్తున్నాడండి. ఇంటికి వచ్చేసింది. ముగ్గులు చూడండి, బండకు ముగ్గేశారండి మా అమ్మళ్ళు. ఎన్ని ముగ్గులు వేసారో కౌంట్ చేసుకోవాలి. బండకు ఒక ముగ్గు పెట్టారండి. ఇదిగో బిగ్ తాత, అదిగో బిగ్ తాత, బిగ్ తాత.
నువ్వు వద్దులే, నువ్వు సాక్స్లు వేసుకుని వద్దులే.
అమ్మా, మొత్తానికి మా అమ్మ వాళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసామండి.
ఇది
మంచి వాసన వస్తుందండి రాగానే, గుమ్మ గుమ్మలాడుతుంది స్మెల్ అయితే.
చిట్టి తల్లి ఇది. ఓ చిట్టులు.
తీసుకో.
ఇకండి గారెలు చేస్తున్నట్టున్నారు, గారెలు వేస్తున్నారా?
గారెలు.
గారెలు. ఇదేంటిది?
చికెన్.
చికెను.
అబ్బో, అదిగో చికెన్ అండి, గారెలు వేస్తున్నారు.
అది అవ్వకు పెట్టుకున్నాం, అటు అవ్వకు పెట్టుకున్నాం.
ఇంకా
మూత కూడా.
అయ్యో గారెలు వేస్తున్నారండి. అదిగో మా అమ్మ చేస్తుంది. ఓ పక్క చికెన్ పెట్టారు, ఓ పక్క గారెలు వేస్తున్నారు. ఇదండి మా అమ్మ వాళ్ళ హౌస్.
మమ్మీ.
ఏ దేవుడు ఎక్కడ పెట్టారు? పెట్టారండి మంచిగా అమ్మకి.
ఇలా అవ్వకి.
మేము చెప్పాం కదండి మా ఇంట్లో పెట్టుకున్నామని. ఇదిగో సేమ్ అట్లనే పెట్టుకున్నారు. మేము అందరం దండం పెట్టుకోవడానికి వచ్చాం. పెట్టుకో బాబీ,
అమ్మాయి నూనె ఉందా కుందిలో?
వదులు వదులు బాబు ఒకసారి.
అమ్మ వాడిని చూడండి.
ఇదిగండి మా బుడ్డిగాడు పెట్టుకుంటున్నాడు. స్వామి అవ స్వామి అవ స్వామి అవ స్వామి. మా బుడ్డిగాడికి ఆ పాయసము ఆ దీపారాధన ఏదో కావాలండి ఇప్పుడు. అది కంగారు పడిపోతున్నాడు.
ఇప్పుడే మా చెల్లి వస్తుంది అందరూ ఎత్తుకోవడానికి. దా దా అమ్మ బంగారు తల్లి, దా పెట్టుకో దా.
నేను మేము వీడియో ఫ్యాన్ వేసుకోండి, అక్కడ తగలదు. ఫ్యాన్ వేసుకోండి. నీళ్ళు చేస్తుందమ్మో.
జాగ్రత్త, నువ్వు పోయి
అమ్మాయి ఫ్యాన్ అయ్యి అమ్మాయి, మనకి ఇక్కడికి రాదులే ఫ్యాన్. ఈ ఫ్యాన్ అయితే వస్తుంది కానీ ఇది లేదు.
ఫోన్ చేస్తున్నావే నువ్వు?
అమ్మ తాతకడ గారెలు పెట్టు. ఓ తల్లి, ఈ తల్లి 2 రోజుల నుంచి కల్లోకి వచ్చి నవ్వుకుంటున్నా. ఏందమ్మా తాత నవ్వుకుంటున్నా ఇంట్లో అంటుండు. నువ్వు నా వజ్రాలమ్మ. ఏందమ్మా నవ్వుతున్నావా కలవరిస్తున్నావా అంటుండు.
ఎట్టుందా నా పన్ను నొప్పి ఎట్టున్నా
తగ్గింది పనులు
తగ్గిందా?
ఇటు చూడు.
పీకిచ్చాక.
వజ్రాల తల్లి కూతురు.
అది దొరకకుండా కొంచెం ఇరిగి నేను కొద్దిగా ఉండేసరికి నొప్పి అనిపించి ఇంక పీకిచ్చాడు. అమ్మా.
అమ్మాయి తాతయ్యకి
అదిగో గారెలు.
దానికి నీకు
పాయసం పెట్టుకోండి అమ్మా. నువ్వు
ఉందమ్మా, నేను అట్లా చేస్తాను.
నేను 3 సార్లు నాకు కారం.
మంచు.
ఇంకా.
చికెన్లో.
తినలే.
అమ్మాయి కన్ను పేయి
వేసింది.
కారం సరిపోయిందా?
ఇంగో.
నాకైతే సరిపోయింది కానీ నాన్న చాలు.
కారం చాలేదా?
పడిపెట్టు.
నాన్న చాలు.
ఒక్క వేయమ్మా, ఎరగాలి నేను
ఇదిగో చేయి ఎక్కువ. Come come come.
Masala వేయలేదట్టుంది, గరం మసాలా.
ఓ హోటల్ హోటల్ నువ్వు రావేంది? ఇటు రావేంది? నీ బంగారమా?
నాది, ఇది నాది.
బాబాయ్ మై బంగారం, మై బంగారం, ఆ, మై బంగారం, మై బంగారం.
కాదు.
ఇంగో, ఇది నీ బ్రదర్ అయితే ఇది నా బ్రదర్.
ఇంకో.
అది నా బ్రదర్.
మా అక్క.
నా బ్రదర్.
మా అక్క.
నా బ్రదర్ ఇది. నా బ్రదర్. ఇది నా బ్రదరే. ఇది నా బ్రదర్.
ఇగో మా అక్క.
అటు వెళ్ళొద్దా?
ఇది నా బ్రదర్ అమ్మా.
ఇది కాదు, నీది కాదు.
ఓ నాయన,
ఇది నాది.
ఇది నాది.
ఇది నాది.
మరి మై ఎవరు?
నాది, ఇది నాది, ఇది నాది.
ఇది నాది.
మరి ఇదెవరు? అదెవరు? అదెవరు? ఎవరు? బబీష్ డాడీ మా.
డాడీ.
మా అయ్యప్ప మామ.
అయ్యప్ప మామ కాదు, డాడీ.
డాడీ.
అత్తమ్మా ఎప్పుడు
ఇదిగోండి. అందరం ఒక సాట చేరామండి. నేనైతే ఇదిగో చికెన్ బిర్యానీ తింటనే ఉన్నానండి ఓ పక్కన. ఇదిగోండి.
ఒకసారి.
మంచిగా వండారండి, ఘాటు ఘాటుగా బిర్యానీ చేశారు, చికెన్ చేశారు.
అదిగో మా డాడీ తింటున్నారు.
ఇంకొక ఉండి తిప్పాలమ్మా.
తిప్పురా.
ఉండు, వేసుకోరమ్మా, ఉండే గారి.
హిమాంశు అయితే ఫుల్ ఎంజాయ్.
10 నేమ్స్ చెప్పు ఇట్లా. అని 10 నేమ్స్ చెప్పు ఇట్లా. ఇదిగో నా ఫ్రెండ్స్ నేమ్ చెప్తారా? ఇదిగో నా ఫ్రెండ్స్ లెక్క ఎత్తురా, కౌంట్ చేస్తురా.
పాలు తోడేకుండా కూర్చోమ్మాయి ఖాళీ
వన్ నేమ్ చెప్పాలి, నేమ్ చెప్పాలి, ఫ్రెండ్ నేమ్ చెప్పాలి. కాదు, ఫస్ట్ భవిష్యనా? ఏం నేమ్ మీ ఫ్రెండ్ నేము? ఇక్కడ కూర్చొని చెప్పు, నాకు ఇక్కడ కూర్చొని చెప్పు, నేమ్ చెప్పు. చెప్పు, వన్ వన్ నేమ్ చెప్పు. ఇదిగో అని నీకు లైన్ స్టోరీ చెప్తారా?
నాని కొడుతున్నా, నాని కొడుతున్నా,
కుట్రా, కొట్టు కొట్టు.
అబ్బో!
మరి నాటం లేదు, కొట్టు.
అని
వాళ్ళ తమ్ముని కొట్టు, ఇదిగో బుజ్జిగాడిని కొట్టు.
అబ్బో! అని కొడుతున్నాడు.
బ్రదర్ బ్రదర్ కొడుతున్నా, బ్రదర్ కొడుతున్నా.
బుజ్జి ఓ బుజ్జోడు
<laughs>
కొట్టురా, వాళ్ళ నేను కొట్టు.
వద్దు నా బంగారు, అన్నీ నీయేనే. అమ్మ నీదేదేది చూపి. నిన్ను నిద్ర బానేరు నాన్న, నిన్ను నిద్ర బానేరే, నిన్ను నిద్ర బానేరే, నిన్ను నిద్ర పోనేరే. పనే. ఏయ్ చి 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 చి.
తాకుండా పారబోసుకున్నావుగా, అయ్యో పారబోసుకుంటు. రమేష్ అమ్మ ఎడ గళ్ళ అసలు తీసిరా.
ఇదిగోండి మా హోటల్ పక్కనే ఉంది. అంతా చెక్ చేసి వస్తున్నారు. పైన ఒక చెట్టు చల్లగా ఉంటుంది. ముందుకెళ్ళి చూపిస్తాను. ఇటు సైడ్ కొంచెం చిన్న పెట్టాము, పక్కనే ఉంది. మా డాడీ, మా నాన్న, ఇంకా మా అక్క వచ్చి మాట్లాడుకున్నాం.
పెద్దవాళ్ళు పాపం వాళ్ళు చాలా మంచివాళ్ళు ఉంటారు. కాలు గోతులు గోతులు వస్తారు, పోతారు, పిల్లలు కూరగాయలు అంటాం. అసలు ఎక్కడి నుండి కూడా వస్తారు.
అదే రూపాయి కూడా ఉంది కానీ ఇప్పుడు పిన్ని కూడా అమ్మిద్దా? పిన్ని కూర్చుంటుందా?
పిన్ని రాదు షాప్ కాడికి. ఎందుకంటే ఇంకేమో లేని అమ్మ వెళ్తుందో వెళ్తున్నా డబ్బులు పోమని వాళ్ళు ఎంతైనా ఎంత బాబాయ్.
ఆహా, ఇట్లాంటి టైంలలో ఒక్కదాన్ని ఉంచకండి పిన్నిని, ఎందుకంటే ఆ చెట్లు అవన్నీ.
తాత ఇంటి నా ఏమంటే మాట.